తొలి తెలుగు మహిళా నిర్మాత కృష్ణవేణి. తెలుగువారి ఆరాధ్య నటుడు నందమూరి తారక రామారావును వెండితెరకు పరిచయం చేసిన సినిమా 'మన దేశం'. జాతీయోద్యమ స్ఫూర్తిని కళ్లకు కట్టిన మొట్టమొదటి చిత్రరాజం కూడా ఇదే. ఈ చిత్ర నిర్మాత, కథానాయకి తెలుగు సినిమా చరిత్రకు 100 వసంతాల సజీవ సాక్షి, ప్రతిష్ఠాత్మక రఘుపతి వెంకయ్య అవార్డు గ్రహీత మేకా కృష్ణవేణి ఆదివారం కన్నుమూశారు. తెలుగు సినిమా రంగంలో తొలితరం నాయిక, తొలి మహిళా నిర్మాతగా ఖ్యాతి గడించిన మేకా కృష్ణవేణి ఆదివారం హైదరాబాద్లో. తెలుగు సినిమా చరిత్రలో ఆమెది ఒక ప్రత్యేక అధ్యాయం. తొలితరం నటిగా, గాయనిగా, నిర్మాతగా, స్టూడియో అధినేతగా తనదైన ముద్రను వేశారు కృష్ణవేణి. 1924 డిసెంబర్ 24న పశ్చిమ గోదావరి జిల్లా పంగిడి గ్రామంలో కృష్ణవేణి జన్మించారు. బాల్యం నుంచి నాటకాలంటే కృష్ణవేణికి ఆసక్తి ఎక్కువ. బాలతారలతో అనసూయ చిత్రాన్ని రూపొందించాలని భావించిన దర్శకులు సి. పుల్లయ్య రాజమండ్రిలో కృష్ణవేణి నటించిన తులాభారం నాటకాన్ని చూసి టైటిల్ రోలుకు ఆమెను ఎంపిక చేశారు. అప్పుడు కృష్ణవేణి వయసు 10 సంవత్సరాలు. ఈ సినిమా నిర్మాణం మొత్తం కోల్కతాలో జరిగింది. ఆ తర్వాత ఆమె తిరిగి రాజమండ్రి వచ్చి నాటకాలు వేయడం ప్రారంభించారు. అదే సమయంలో ఆమె తండ్రి డాక్టర్ కృష్ణారావు కన్నుమూశారు. దాంతో తల్లి, చిన్నాన్నల ప్రాపకంలో పెరిగింది. 1937లో సిఎస్ఆర్ ఆంజనేయులు ఆమెను ప్రోత్సహిస్తూ చెన్నై తీసుకెళ్లారు. ఆ సమయంలో ఆమె 'తుకారాం' సినిమాలో నటించారు. అలా కొన్ని చిత్రాల్లో బాలనటిగా రాణించారు. కచ్చదేవయానితో హీరోయిన్గా. కృష్ణవేణి హీరోయిన్గా నటించిన తొలి చిత్రం కచ్చదేవయాని 1938లో వచ్చింది. ఆ తర్వాత ఆమె దాదాపు 20 సినిమాల్లో నటించారు. 1939లో మహానంద చిత్రంలో నటిస్తుండగా ప్రసిద్ధ దర్శక నిర్మాత మీర్జాపురం రాజాతో పరిచయం అయింది. అది ప్రేమగా మారి 1940లో వారు విజయవాడలో వివాహం చేసుకున్నారు. వివాహానంతరం భర్త కోరిక మేరకు కృష్ణవేణి బయట చిత్రాల్లో నటించలేదు. సొంత చిత్రాల్లోనే నటించారు. అలానే తమ శోభనాచల స్టూడియోస్ వ్యవహారాలను పర్యవేక్షించారు. అదే బ్యానర్లో పలు చిత్రాలను నిర్మించారు. ఈ బ్యానర్లో వచ్చిన తొలి సాంఘిక చిత్రం జీవనజ్యోతి ద్వారానే చదలవాడ నారాయణరావు హీరోగా పరిచయం అయ్యారు. నటిగా కెరీర్ ప్రారంభించినప్పటి నుంచి కృష్ణవేణి తన పాటలను తానే పాడుకున్నారు. విశేషమేమంటే ఆమె కీలుగుర్రం సినిమాలో అంజలీదేవికి ప్లేబ్యాక్ పాడారు. త్రిపురనేని గోపీచంద్ లక్ష్మమ్మ చిత్రాన్ని మొదట మాలతితో మొదలుపెట్టినా ఆ ప్రాజెక్టు ఆగిపోయింది. దాన్ని శోభనాచల స్టూడియోస్లో టేకోవర్ చేసింది. దాంతో అందులో కృష్ణవేణి నాయికగా నటించారు. ఈ సినిమాకు పోటీగా అంజనీదేవి నాయికగా శ్రీ లక్ష్మమ్మ కథ మొదలైంది. రెండూ పోటాపోటీగా జనం ముందుకు వచ్చాయి. అయితే కృష్ణవేణి నటించిన లక్ష్మమ్మ చిత్రానికే జనాదరణ దక్కింది. ఇక 1947లో వచ్చిన గొల్లభామ నటిగా కృష్ణవేణికి అఖండ కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెట్టింది.
కేవలం కథానాయిక పాత్రలే కాకుండా భిన్నమైన పాత్రలను చేయాలని తపించారు. ఆమె తిరుగుబాటు సినిమాలో వ్యాంప్ పాత్రను పోషించారు. మనదేశంతో ఎన్టీఆర్కు తొలి అవకాశం. 1942లో కృష్ణవేణి మీర్జాపురం రాజా దంపతులకు అనూరాధాదేవి జన్మించారు. ఆమె పేరుతో ఎంఆర్ఏ అనే బ్యానర్ను స్థాపించి ఎల్వీ ప్రసాద్ దర్శకత్వంలో కృష్ణవేణి మనదేశం చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా ద్వారానే ఎన్టీఆర్ చిత్రసీమకు పరిచయమయ్యారు. బెంగాలీ భాషలో వచ్చిన విప్రదాసు నవల ఆధారంగా ఈ సినిమా రూపుదిద్దుకుంది. ఘంటసాల, రమేశ్ నాయుడిని సంగీత దర్శకులుగా పరిచయం చేశారు. పి. లీల, జిక్కీలను గాయనీమణులుగా, ఎర్రా అప్పారావును దర్శకుడిగా జనం ముందుకు తీసుకువచ్చింది కృష్ణవేణే. తొలితరం నటీమణుల్లో అత్యధిక పారితోషికం తీసుకున్న వ్యక్తి కూడా ఆమే. అప్పట్లోనే 45,000 పారితోషికం తీసుకున్నారామె. నటిగా కృష్ణవేణి చివరగా సాహసం సినిమా చేశారు. అలాగే నిర్మాతగా ఆమె చివరి చిత్రం 1957లో వచ్చిన దాంపత్యం. ఆమె కుమార్తె అనూరాధాదేవి తల్లి అడుగుజాడల్లో నడుస్తూ పలు విజయవంతమైన చిత్రాలను నిర్మించారు. సినీ రంగానికి కృష్ణవేణి అందించిన సేవలను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్యనాయుడు అవార్డుతో సత్కరించింది. ఇటీవల విజయవాడలో జరిగిన మనదేశం వజ్రోత్సవ వేడుకల్లోనూ కృష్ణవేణి పాల్గొన్నారు. ఆ వేదికపై భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సత్కరించారు.